CBSE ఫలితాలలో హన్మకొండలోని Saint Peter Senior Secondary School విద్యార్థులు విజయభేరి మోగించినట్లు విద్యా సంస్థల ప్రిన్సిపల్, డైరెక్టర్లు డాక్టర్ గోపు మత్యాస్ రెడ్డి, గోపు సునీతారెడ్డి తెలిపారు. CBSE ఫలితాలు విడుదలైన సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, CBSE పన్నెండవ, పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించి విజయఢంకా మోగించినట్లు తెలిపారు. పన్నెండవ తరగతి ఎంపీసీలో నిశాంత్ తొంభై ఆరు శాతం, సాకేత్ రావు ఎనభై మూడు శాతం, సాయి తులసిరాం డెబ్బై ఆరు శాతం, సాయి వర్ధన్ డెబ్బై మూడు శాతం, పూజిత డెబ్బై రెండు శాతం, బైపీసీలో ఆఫియా సంహిత ఎనభై మూడు శాతం, సుహా బుష్రా డెబ్బై ఐదు శాతం మార్కులు సాధించారని తెలిపారు. పదవ తరగతిలో కె సరయు తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం, లీనస్ తొంభై ఆరు శాతం, అబ్దుల్లా జైద్ తొంభై ఆరు శాతం మార్కులు సాధించారని వారు తెలిపారు. అదేవిధంగా ఇరవై ఒక్క మంది విద్యార్థులు తొంభై శాతానికి పైన, యాభై మూడు మంది విద్యార్థులు ఎనభై శాతానికి పైన, డెబ్బై ఏడు మంది విద్యార్థులు డెబ్బై ఐదు శాతానికి పైన, మిగతా విద్యార్థులు అరవై ఐదు శాతానికి పైన మార్కులు సాధించినట్లు విద్యా సంస్థల ప్రిన్సిపల్, డైరెక్టర్లు గోపు మత్స్యరెడ్డి, గోపు సునీతారెడ్డి తెలిపారు.